తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఏడాదికి ₹1 కోటి జీతం అంటే నెలకు 8 లక్షల పైనే. ఇలాంటి ఉద్యోగాన్ని ఎవరైనా ఉన్నపళంగా వదిలేస్తారా? కానీ అతను మాత్రం వదిలేశాడే. కోటి రూపాయలొద్దు, మనశ్శాంతే ముద్దు అంటూ విలాసవంతమైన జీవితాన్ని వదులుకున్నాడు. నిజానికి అతను తలుచుకుంటే చుట్టూ అందమైన ప్రపంచం, కావలసిన డబ్బులు, లగ్జరీ కార్లు, విలాసవంతమైన జీవితం. కానీ అవి ఏవి అతను వద్దనుకున్నాడు. ఎందుకు ఆయన ఎవరు? ఏడాదికి కోటి రూపాయల జీతం ఎందుకు వదులుకున్నాడు? Watch this. 30 ఏళ్ల వరుణ్ బెంగళూరులోని ఒక ఎంఎన్సీ కంపెనీలో ఇంజనీర్. కోటి జీతంతో విలాసాల జీవితమే గడిపేవాడు. కానీ ఎప్పుడు టార్గెట్ల వెనక పరుగు, ఏ సరదా లేదు. కొన్నేళ్లకే విసిగిపోయాడు. చేస్తున్న పనికి ఒక ఏడాది విరామం ప్రకటించాలి అనుకున్నాడు. గట్టిగా ప్రయత్నిస్తే అతడికున్న అనుభవం, ప్రతిభతో మెరుగైన జీతంతో వేరే చోట కొలువు దక్కేదే. కానీ తనకి కావాల్సింది మార్పు, మానసిక సంతోషం. అందుకే మనసులోని బాధంతా బ్రేక్ చేసుకోవాలని అనుకున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆంగ్ల ప్రొఫెసర్గా పనిచేస్తున్న భార్య మోక్షద మంచందాకు చెప్పాడు. అతని నిర్ణయానికి ఆమె అంగీకరించింది. మనకు కావాల్సింది మానసిక ప్రశాంతతే, దాని తర్వాతే డబ్బు అని భార్య చెప్పింది. దీంతో భార్య మాటలతో వరుణ్కు కొండంత ధైర్యంతో పాటు మానసిక సంతోషం కలిగింది. అద్దె, ఇంటి ఖర్చులు, బీమా టూర్లకెళ్తే అయ్యే వ్యయం అన్ని వివరంగా రాసుకున్నాడు. 3 నెలల ఎక్సెల్ షీట్ తయారు చేశాడు. అందులో అత్యవసరాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలనుకున్నారు ఇద్దరు. అంతకు ముందులా ఫ్యాన్సీ ట్రిప్పులు మానేశారు, వృధా ఖర్చులు తగ్గించారు. సేవింగ్స్ లో మాత్రం కోత వేయలేదు. నెల గడిచేసరికి ఒకరి జీతం లేకుండానే ఎలా బతకగలరో ఒక అంచనాకొచ్చేశారు. ఉద్యోగం వదిలేసినప్పుడు చేతికొచ్చిన మొత్తంతో 6 నెలలు తేలిగ్గా గడపొచ్చని ముందనుకుంటే ఏడాది వరకు ఏ ఢోకా లేదని తర్వాత అర్థమైంది. ఇంటి రుణం లేకపోవడం వాళ్ళకి కలిసొచ్చిందని చెప్పుకోవచ్చు. గతంలోని ఖర్చుల చిట్టా, ప్రస్తుతం తగ్గించుకున్న వాటి వివరాలు అన్ని ఎక్సెల్ షీట్ రూపంలో సామాజిక మాధ్యమాల్లో సవివరంగా పెట్టేశాడు. దీంతో ఇది కాస్త వైరల్ గా మారింది. ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు, పింక్ స్లిప్లు అందుకుంటున్న వాళ్ళు, లే ఆఫ్ల బారిన పడుతున్న వాళ్ళు, మేం కష్టాల్లో ఉంటే ఎలా బయటపడొచ్చో మాకు ఓ దారి చూపించవా అంటూ మెచ్చుకుంటున్నారు. అంత పెద్ద జీతం వదిలేశావు, ఇంతకీ నీకేం మిగిలింది అని విమర్శించిన వాళ్లకు మనశ్శాంతి, ప్రశాంతత, సంతోషం, కుటుంబంతో గడపడానికి నాణ్యమైన సమయం అన్నది వరుణ్ సమాధానం. ఏడాది ఫుల్ రీఛార్జ్ అయ్యాక ఏదైనా సృజనాత్మక వ్యాపారం వైపు అడుగులు వేస్తానంటున్నాడు వరుణ్. ప్రస్తుతం మన జెట్ యుగంలో ప్రతి ఒక్కటి వేగమే. అందుకే మనం ఎక్కువగా మనశ్శాంతిని కోల్పోతున్నాం. అసలు ఇంతకీ మనకేం కావాలి? ఎందుకీ పరుగు? బంధాలను, బంధుత్వాలను, కుటుంబాలను దూరం పెట్టి మనశ్శాంతి లేకుండా డబ్బులు సంపాదించి జీవితంలో అన్నీ కోల్పోతున్న వారికి విజయ నిర్ణయం మార్గదర్శిగా నిలవాలని పలువురు కామెంట్స్ చేస్తున్నారు.